అరటిపండు తొక్కతో ముఖంపై రుద్దడం వల్ల అనేక చర్మ సంబంధిత ప్రయోజనాలు కలుగుతాయని చాలామంది నమ్ముతారు. అరటి తొక్కలో విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడతాయి. అరటి తొక్కతో ముఖానికి మసాజ్ చేయడం వల్ల కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు చూద్దాం. అరటి తొక్కలో యాంటీ మైక్రోబయల్ లక్షణాలు ఉంటాయి. ఇవి మొటిమలను కలిగించే బ్యాక్టీరియాతో పోరాడటానికి సహాయపడతాయి. తొక్కలోని ల్యూటిన్ మరియు విటమిన్ ఏ వంటి యాంటీ ఆక్సిడెంట్లు చర్మపు మంటను తగ్గించడంలో సహాయపడతాయి. అరటి తొక్కను మొటిమలపై సున్నితంగా రుద్దండి. 15 నుంచి 20 నిమిషాల తర్వాత గోరువెచ్చని నీటితో కడగాలి. క్రమం తప్పకుండా ఇలా చేయడం వల్ల మొటిమలు తగ్గుతాయి. అరటి తొక్కలో పొటాషియం పుష్కలంగా ఉంటుంది. ఇది చర్మాన్ని తేమగా ఉంచడానికి సహాయపడుతుంది. ఇది పొడి చర్మాన్ని నివారిస్తుంది, చర్మాన్ని మృదువుగా చేస్తుంది. అరటి తొక్క లోపలి భాగాన్ని ముఖానికి రుద్దండి. 10 నుంచి 15 నిమిషాల తర్వాత కడగాలి. ఇలా చేయడం వల్ల చర్మం తేమగా మృదువుగా ఉంటుంది. అరటి తొక్కలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ వల్ల వచ్చే నష్టం నుండి చర్మాన్ని రక్షిస్తాయి. తొక్కలోని విటమిన్ సి కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచడానికి సహాయపడుతుంది. ఇది చర్మాన్ని యవ్వనంగా ఉంచడానికి అలాగే ముడతలు తగ్గించడానికి సహాయపడుతుంది. అరటి తొక్కను ముఖానికి రుద్దండి. 20 నుంచి 30 నిమిషాల తర్వాత కడగాలి. క్రమం తప్పకుండా ఇలా చేయడం వల్ల ముడతలు తగ్గుతాయి. అరటి తొక్కలో విటమిన్ సి ఉంటుంది. ఇది చర్మపు రంగును మెరుగుపరచడానికి సహాయపడుతుంది. ఇది నల్ల మచ్చలను మరియు మచ్చలను తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. అరటి తొక్క కళ్ళ కింద నల్లటి వలయాలను తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. తొక్కలోని పొటాషియం రక్త ప్రసరణకు మెరుగుపరచడానికి సహాయపడుతుంది. ఇది నల్లటి వలయాలను తగ్గించడంలో సహాయపడుతుంది. అరటి తొక్కను కళ్ళ క్రింద ఉంచండి. 10 నుంచి 15 నిమిషాల తర్వాత తీసివేయండి. క్రమం తప్పకుండా ఇలా చేయడం వల్ల నల్లటి వలయాలు తగ్గుతాయి. కొంతమంది అరటి తొక్కను పులిపిర్లపై ఉంచడం వల్ల అవి రాలిపోతాయని నమ్ముతారు. అరటి తొక్క ముక్కను పులిపిరిపై ఉంచి బ్యాండేజ్ వేయండి. రాత్రంతా అలాగే ఉంచండి. కొన్ని రోజుల పాటు ఇలా చేయడం వల్ల పులిపిరి రాలిపోవచ్చు. అరటి తొక్కలో యాంటీ మైక్రోబయల్ లక్షణాలు ఉంటాయి. ఇవి గాయాలను నయం చేయడానికి సహాయపడతాయి. గాయాలపై అరటి తొక్కను ఉంచండి, బ్యాండేజ్ వేయండి. కొన్ని రోజుల పాటు ఇలా చేయడం వల్ల గాయాలు త్వరగా మానుతాయి. పండిన అరటిపండు తొక్కను ఉపయోగించండి. తొక్క లోపలి భాగాన్ని ముఖానికి రుద్దండి. కొంత సమయం తర్వాత గోరువెచ్చని నీటితో కడగాలి. మీ చర్మ రకాన్ని బట్టి వారానికి 2-3 సార్లు చేయవచ్చు. అరటి తొక్క చర్మానికి చాలా ప్రయోజకరంగా ఉంటుంది. అయితే కొంతమందికి అరటి తొక్క వల్ల అలర్జీలు వచ్చే అవకాశం ఉంది. అలర్జీ లక్షణాలు కనిపిస్తే వెంటనే ఉపయోగించడం ఆపేయండి. కళ్ళలోకి తొక్క రసం వెళ్లకుండా జాగ్రత్త వహించండి. ఇది అందరికీ ఒకేలా పనిచేయకపోవచ్చు. మీకు చర్మ సంబంధిత సమస్యలు ఉంటే వైద్యుని సంప్రదించడం మంచిది.